ఈ రైతు పేరు పోచయ్య గారండి. ఈ పటాన్చెరువు దగ్గర నందిగమ అండి. ums వారి సాయిల్ రైజ్ని ఎన్నిసార్లు వాడారండి?
3 సార్లు వాడినా సార్ నేను.
ఇది నెలకు ఎన్నిసార్లు యూజ్ చేశారు? ఇది నెలకొక్కసారి.
నెలకు ఒక్కసారి.
ఇప్పుడు దాకా ఇది ఈ పంట వచ్చేసలేకి 70 రోజుల పంట అండి. ఇప్పుడు వరకు వచ్చేలేకి పోచయ్య గారు వచ్చేలేకి 2 టైమ్స్ యూజ్ చేశారు. ఇలా యూజ్ చేయటం వల్ల మన ums రైజ్లో ఉన్నటువంటి ప్రోబయోటిక్స్ కానీ, ప్రోబయోటిక్స్ అంటే మొక్కలో ఎదుగుదలకి, గ్రోత్కి, ప్లస్ విల్ట్, నెమటోడ్ ప్రాబ్లం అనేది లేకుండా మిర్చి పంటలో ఆశించేటువంటి తెగుళ్ళుని కంట్రోల్ చేస్తుందండి ప్రోబయోటిక్స్ మెయిన్గా. సార్, మీకు మీ పంట ఏ విధంగా అనిపించింది? మీకు ఇప్పుడు మన సాయిల్ రైజ్ని 3 మంత్స్లో 2 టైమ్స్ యూజ్ చేశారు. మీకు ఖాతా ఎలా దిగింది, పూత ఎలా ఉంది ఒకసారి మా?
సార్, ఈ soil rise వాడడం వల్ల చాలా బాగున్నది సార్. ఇది పూత కాత ఉన్న కాడికి కాయ అయితే బాగా వచ్చేసింది. దానివల్ల మనకు చాలా సంతోషం ఉంది. ఇప్పుడు ఈ తోట వరకు ఎవరన్నా బయట వాళ్ళు రైతులు వచ్చి చెప్తే నేను దానికి సమాధానం, ఎందుకంటే ఇంట్లో వాడినా ఇట్లా వచ్చింది కాబట్టి నేను వాళ్ళకు నా నంబర్ ఇస్తా, ఎవరన్నా మాట్లాడితే నేను వాళ్ళకి సమాధానం చెప్తా. ఎందుకంటే దానివల్లనే బాగా ఇంత మూలు కెమికల్ వాడడం వల్ల దానికి పెద్దగా తీయలేకపోయినా నేను 2 ఎకరాలకు. ఇప్పుడు దీనివల్ల చాలా అంటే చాలా మంచిగా ఉంది. ఇప్పుడు దీని లెక్క చూస్తే ఎకరాకు వచ్చి 30 క్వింటాల లెక్కలో ఉన్న కాయ కాసింది నాకు. ఇంత మూలు ఇట్లాంటి మన కెమికల్ మందులు వాడడం వల్ల చాలా చెట్లు ఎండిపోతుండే నాయి.
ఓకే
అది కింద బూజు వచ్చేసి మంచి కాయ కాసినాక మొత్తం సగం పడే చెట్లు ఎండిపోయాయి.
ఓకే ఓకే.
అవి ఎండిపోయడం వల్ల చాలా బాధపడ్డం, బాధ ఇంత లాస్ అయినాం, చాలా నష్టపోయినాం.
నష్టం
దిగుబడి కూడా చాలా తక్కువ వచ్చింది.
దిగుబడి తగ్గిపోయింది.
ఇప్పుడైతే నాకైతే బాగానే ఉన్నది అనిపిస్తుంది. మన ఇప్పటికైతే మంచిగా ఉన్నది తోట. తోట ఉండడం వల్ల నేను సంతోషంగానే ఉన్నాం. ఇంకా పక్క రైతులకు గిట్ట వాడిపిస్తామని నేను చెప్తున్నా. ఈ soil rise వాడిన సంది మనకు చెట్టుకు వచ్చేసి కనీసం ఇప్పటికే 2 కిలోల కాయలు ఉన్నాయి చెట్టుకు వచ్చేసి.
ఓకే
ఇంకొక కిలో వస్తుందని ఆశిస్తున్నా నేను. అంటే అంత పూత అంత కాతు ఉంది కనుక అట్లా దానివల్ల ఒక చెట్టుకు వచ్చేసి 3 కిలోల దాకా దిగుబడి వస్తుండొచ్చు అని నా ఆశిస్తున్నా నేను.
ఓకే ఓకే ఓకే. కాయ సైజు ఎలా ఉన్నది?
చాలా బాగున్నది సార్. ఒకటి వచ్చేసి ఇంత జానడు వచ్చేసింది ఒక్కొక్క కాయ. కెమికల్ మందులు కొడితే అది ఎంత వస్తుంది, చెట్టుకు పావు కిలో అర్ధ కిలో కాసి పోతుండే.
ఇప్పుడైతే అట్లా లేదు, చాలా ఆర్గానిక్ వాడినాం కనుక ఇప్పుడు చెట్టు గిట్ట అట్లున్నది, కాయ గిట్ట అంత వచ్చేసింది.
ఆర్గానిక్. పోచయ్య గారు, rise యూజ్ చేసినాక మన బోడె తెగులు కానీ ఇవి ఏమన్నా మీ పొలంలో కనపడ్డాయా?
లేదు సార్, మాకు ఇప్పటి వరకు అయితే ఏడొక చెట్టు కనబడతలేదు అట్లాంటిది.
పోచయ్య గారు, మీరు అక్కడ ఎక్కడైనా సరే పూత ఒకసారి చూపించండి. పూతలో ఎక్కడైనా సరే నల్లి లేదండి. ఒక్కసారి చూడండి దీని రిజల్ట్ ఎలా ఉందో. నల్లి ఏ చెట్టు అయినా చూడండి, ఏ చెట్టుకి మనకు నల్లి అసలు కనపడట్లేదండి. పూర్తిగా నల్లి కంట్రోల్లోకి వచ్చేసింది. ఒకసారి చూడండి. పోచయ్య గారు, మీరు చూపించండి ఒకసారి.
సరే, ఇంత మొదలు బాగుండే సార్, ఇది వాడక మొదలు నల్లి అసలు కంట్రోల్ కాలేదు. ఇది ఎక్టోబాస్ అయినా వాడిన సంది అయితే అసలు ఒక నొక్క త్రిప్స్ గిట్ట కనబడతలేదు ఇందులో. చాలా అంటే చాలా కంట్రోల్ అయింది అది.
సార్, మీరు పచ్చ పురుగు కానీ దోమకి, కాయదొలుచు పురుగుకి మన Pestonix వాడారు కదా, Pestonix ఏ విధంగా కల్చర్ ప్రిపేర్ చేశారో ఒకసారి చెప్పండి రైతులకి.
అవును సార్. సార్ అది బెల్లము అండ్ బంగాళదుంపలు, అది కోడిగుడ్లు,
ఓకే ఓకే,
ఈ 3-4 కలిపి ఒక 3 రోజులు మురగబెట్టాను సార్. అది పెస్ట్ హౌస్ మురగబెట్టాను, మురగబెట్టి స్ప్రే చేసిన.
పెస్టోనిక్స్తో కలిపి మురగబెట్టారు. ఓకే ఓకే, ఈ పెస్టోనిక్స్లో మెయిన్గా వచ్చి బ్యాసిల్లస్ థురింజియన్సిస్ అనే బ్యాక్టీరియా ఉంటుందండి.
స్ప్రే
మనం ఇచ్చిన స్పోర్స్ ఈ విధంగా 3 days కనుక కల్చర్ చేసుకున్నట్టయితే బాగా కల్చర్ డెవలప్ అయ్యి అది ఆకు మీద ఉన్నటువంటి పచ్చ పురుగు, కాయదొలుచు పురుగు మొదలగున పురుగుల్ని దాని యొక్క టాక్సిసిటీని రిలీజ్ చేసి ఆ పురుగు మీద ప్రభావం చూపి పురుగు పూర్తిగా కంట్రోల్ అయ్యేటట్లు చేసిద్దండి. పురుగు సంబంధించిన గుడ్లు కూడా ఇది మన బ్యాసిల్లస్ థురింజియన్సిస్ దాని మీద వెళ్ళి పనిచేసి దానికి టాక్సిటీ రిలీజ్ చేసిద్దండి. టాక్సిటీ రిలీజ్ చేయటం వల్ల పూర్తి స్థాయిలో మనకి చెట్టు మీద ఉన్న గుడ్డు పూర్తి స్థాయిలో తొలగిపోవటం వల్ల పురుగు అనేది కంట్రోల్ అయిద్దండి. ఈ విధంగా చేయటం వల్ల రైతులు కెమికల్ అనేది వాడించకుండా పూర్తి స్థాయిలో ఆర్గానిక్ ప్రాసెస్లో వెళ్ళటం వల్ల ఈ పంట దిగుబడి ఎక్కువగా వస్తుంది, ఖర్చు తగ్గిపోతుంది. దీన్ని తిన్న ప్రజలు, పీపుల్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళకు కూడా జబ్బులు బారిన పడకుండా ఉంటారండి. మా కంపెనీ ఎండి గారు ఈ ఏది క్యాన్సర్లు ఇవన్నీ రోగాలు వస్తున్నాయి, మెయిన్ ఈ కెమికల్ వల్లే వస్తుంది, మనం రైతుల్లో చైతన్యపరచాలి అనే కాన్సెప్ట్లో మనం ఆర్గానిక్ని, ప్యూర్ ఆర్గానిక్ని, ఆర్గానిక్ మందుల్ని వాడించడం జరిగింది. కెమికల్ని వాడించడం వల్ల కాయలో అవి కెమికల్ అనేది కాయలో ఇంకిపోయి అది తిన్న ప్రజలకు ఆరోగ్య సమస్యలు రావటం, డిఫరెంట్ డిఫరెంట్గా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దాన్ని బేస్ చేసుకొని మనం అసలు కెమికల్ లేకుండా పంటలు ఎలా పండించగలము అనే థాట్లో ఇలా చేయటం జరిగింది. ఆర్గానిక్ అనేది వాడించడం జరిగినది. పోచయ్య గారి చేత పూర్తిగా మన ums వారి కంపెనీ ప్రొడక్ట్స్ అన్నీ వాడించడం జరిగింది. ums సార్, మీ ums ప్రొడక్ట్స్ అన్ని వాడిన తర్వాత మీరు చాలా సంతోషంగా ఉన్నారా?
చాలా సంతోషంగా ఉన్నాం సార్. నాకు దిగుబడి బాగా వచ్చింది, కాయ బాగుంది కాబట్టి సంతోషంగా ఉన్నాం.
వచ్చింది. ఓకే పోచయ్య గారు, మీరు ఎన్ని క్వింటాలు ఎకరానికి ఎన్ని క్వింటాలు వస్తుందని మీరు అనుకుంటున్నారు?
స్టార్టింగ్ అయితే 15 క్వింటాల నుంచి 18 క్వింటాల దాకా వస్తుంది ఫస్ట్ కోతకు అని ఆ ఆలోచన వస్తుంది నాకు అట్లా.
ఓకే ఓకే
నెక్స్ట్ వచ్చి 10 అట్లా వచ్చి లాస్ట్కు తక్కువ అటు ఇటు అన్నాకు 5-6 క్వింటాలు అయితే రావచ్చు.
ఓకే ఓకే. మొత్తం మీద 30 క్వింటాలు ఎకరానికి వచ్చేలేక 30 క్వింటాలు తీద్దాం అనుకుంటున్నారు.
అట్లా అదే
ఓకే, ఆ పంట ఆ రకంగా ఉంది.
అట్లా ఉంది కాబట్టి నేను అట్లా ఆశిస్తున్నాను దాన్ని. చాలా చాలా మంచి కంట్రోల్ అయింది సార్. ఇంతకు ముందు వచ్చేసి నేను కెమికల్ మందులు వాడేటప్పుడు ఈ బొబ్బరు, ఈ విల్టు, ఈ చెట్లన్నీ ఎండిపోతుండే, పీకేయడము, అదంతా లాసులు ఉంటుండే అప్పుడు.
Okay okay okay
ఇప్పుడు ఇది వాడిన సంది నాకు ఎక్కడ ఒక చెట్టు విల్టు కానీ బొబ్బరు కానీ ఏడ కనబడలే నాకు. అంత బాగా వచ్చింది తోట. ఇంకొకటి ఏంటంటే నాకు సంతోషం ఏంటంటే ఆర్గానిక్, మొత్తం ఆర్గానిక్ పండిస్తున్నా కాబట్టి అవతల వాళ్ళకి చెప్పడానికి నాకు ధైర్యం.
okay okay.
ఇది ఇట్లా పండిస్తున్నా, ఇది ఇట్లా మీరు గిట్ట చేయొచ్చు, ఏదన్నా మీకు డౌట్ ఉంటే నా నంబర్ ఇస్తా, మీరు మాట్లాడండి. 9849954683 నా నంబర్. మీరు ఎవరన్నా ఫోన్ చేయొచ్చు. నేను స్టార్టింగ్ నుంచి ఆర్గానిక్ వాడుతున్నా కనుక ఇప్పటిదాకా నా తోట ఇంత బాగుంది. నేను అందుకనే మీకు నేను రెస్పాన్స్ చెప్తున్నాను. ఎవరన్నా మా ఫోన్ చేసి మనకు సంప్రదించవచ్చు. రైతులందరూ వచ్చి నా తోట గిట్ట చూడొచ్చు, నమ్మకం కుదురుతుంది. ఎందుకంటే నేను ఆర్గానికే వాడుతున్నాను కాబట్టి ఏది వచ్చినా కానీ నేను అందరికీ చూపిస్తా. నేను ఎందుకంటే చాలా తక్కువ ఖర్చుతోటి ఇంత బాగుంది నా తోట. ఎందుకంటే ఇంత డబల్ ఖర్చు వస్తుండే, ఇప్పుడు వచ్చే వరకు నాకు చాలా 50% తగ్గింది ఖర్చు వచ్చేసి. ఎందుకంటే ఈ ఆర్గానిక్ వాడడం వల్ల ఇప్పుడు నాకు వచ్చేసి ఇగో ఒక్క పూతల గిట్ట ఒక త్రిప్స్ అనేది కనలేదు. దానివల్ల నేను చాలా సంతోషంగా ఉన్నా. ఇప్పుడు ప్రతి ఒక్క మొక్కలో నేను ఏంలా చూసినా కానీ ఒక్కటి గిట్ట కనబడతలే నాకు.
ప్రతి మొక్క చూపించండి. చూడండి, ఏ మొక్కలో అయినా సరే ట్రిప్స్ ప్రతి పువ్వులో చూడండి, ఎక్కడైనా సరే
చేను మొత్తం తిరిగి చూసినా కానీ ఒక్కదానిలో ఒక్కటి గిట్ట లేదు నాకు. అదొకటి సంతోషం కనబడలేదు.
ట్రిప్స్ అనేది కనపడతలేదండి. పూర్తి స్థాయిలో కంట్రోల్ అయింది ట్రిప్స్.
అదే ప్రతి పూల ప్రతి చెట్టుకు ఏంలో దెంకినా కానీ అసలు చాలా అంటే చాలా
ప్రతి పువ్వులో చూడండి, ఎంత ఎక్కడైనా సరే చెట్టు. పోచయ్య గారు, మన soil rise ట్రైబోజైము ఎన్నిసార్లు డ్రిప్ ద్వారా ఇచ్చారండి కల్చర్ చేసి?
కల్చర్ చేసి ఇప్పటికీ మూడు సార్లు ఇచ్చిన సార్ నేను.
ఓకే, ఏది మన విల్ట్ ప్రాబ్లం అనేది రాకుండా ముందు జాగ్రత్తలో 3 సార్లు కల్చర్ ప్రిపేర్ చేసి ఇచ్చారనమాట.
3 సార్లు ఇచ్చిన నేను. అవును సార్.
ఎలా ఉంది సార్ అసలు ఈ విల్ట్ ప్రాబ్లం అదంతా క్లియర్గా ఉందా మీకు?
లేదు సార్, ఒక్క చెట్టు గిట్ట లేదు నా దగ్గర విల్ట్ ప్రాబ్లం.
ఓకే, నెమటోడ్ కానీ
బూజు తెగులు కానీ అట్లాంటి నిమ్మటోడు కానీ అట్లాంటిది ఏది ఒక్క చెట్టు గిట్ట లేదు నా తోటలో
మనకి నెమటోడు విల్టుతో పాటు మిర్చి రైతుల్లో మెయిన్గా వచ్చే సమస్య ఈ తామర పురుగు అనమాట.
సార్.
ఈ తామర పురుగు కూడా పూర్తి స్థాయిలో మీ చేలో కంట్రోల్ అయిందా?
కంట్రోల్ అయింది సార్.
ఓకే, మీకు పచ్చ పురుగు కానీ కాయదొలుసు పురుగు కానీ ఏదీ లేదు, మొత్తం కంట్రోల్ అయిపోయింది పూర్తి స్థాయిలో.
లేదు సార్. అవును సార్.
మీరు ఇప్పటికి ఎన్ని రోజులు అయినది మన Pestonix కొట్టి?
Pestonix కొట్టేసి ఇప్పటికి వారం రోజులు అవుతుంది సార్.
ఓకే, ఎన్నిసార్లు కొట్టారు?
నేను స్టార్టింగ్లో ఒక మధ్యలో అంతకుముందు 10 రోజుల ముందు కొట్టినా, మొన్న 10 రోజులు అంటే దగ్గర 2 సార్లు వాడినా నేను ఇప్పుడు అది.
ఓకే ఓకే, 2 సార్లు వాడారు. నెలలో 2 సార్లు వాడారు.
నెలలో 2 సార్లు.
ఈ నెలలో 2 సార్లు వాడినాక మీకు ఎక్కడైనా పురుగు కానీ, పచ్చ పురుగు కానీ, కాయదొలుసు పురుగు కానీ ఏమైనా కనపడిందా?
లేదు సార్, లేదు సార్. ఏం అసలు నాకు ఎక్కడ కనబడలే, ఒక చెట్టు గిట్ట ఏడ కనబడలే నాకు.
ఓకే, ట్రిప్స్ కూడా పూర్తి స్థాయిలో కంట్రోల్ అయింది.
కంట్రోల్ అయింది.
ఓకే, మీరు సాటిస్ఫై అయ్యారండి మా ఆర్గానిక్ వాడటం వల్ల, ums ఆర్గానిక్ మందులు వాడటం వల్ల?
చాలా చాలా సాటిస్ఫై అయినా సార్ నేను.
ఓకే, పెట్టుబడి కూడా పూర్తి స్థాయిలో తగ్గిపోయింది.
తగ్గిపోయింది, 50% తగ్గిపోయింది నాకు.
ఓకే.
నాకు చాలా మంచిగా అనిపించింది సార్. ఇప్పుడు మిర్చి తోటకు వాడినా కనుక నెక్స్ట్ గిట్ట నేను పత్తికి కానీ వరికి కానీ ఇదే మందులు వాడి ఆర్గానిక్గా వాడదాం అనుకుంటున్నా సార్ నేను. ఎందుకంటే మంచి రిజల్ట్ ఉంది కనుక ఇది.